హలో నమస్తే అండి, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. అందరు బాగున్నారా అండి? ఈరోజు మీకు మొన్న closet ఒకటి తీసుకొచ్చాము కదా ఐకియా స్టోర్ నుండి, అది ఎలా ఫిట్ చేయాలో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇక్కడ వర్కర్స్ ఎవరు దొరకరు కదా, మనమే బిగించుకోవాలి. వాళ్ళు అన్నీ ఇస్తారు, ఒక బుక్ కూడా ఇస్తారు. బుక్ చూసి మనమే ఫిట్ చేసుకోవాలి. అది ఎలా చేశారో మీకు ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా, అలాగా అన్నీ ఓపెన్ చేసుకొని లోపల బుక్ అదిగోండి. ఆ బుక్ చూసి ప్రతి పేజీలో ఎలా పెట్టాలని ఉంటుంది, ఆ ఫొటోస్ చూసుకొని వీళ్ళు ఫిట్ చేసుకోవాలి. మొత్తం ఇంకా వడ్రంగం పని మొత్తం చేసుకున్నారు వీళ్ళు ఇద్దరు, మా మా అల్లుళ్ళు. కొంచెం మా వారు కొద్దిగా హెల్ప్గా ఉన్నారు, మిగతా అంతా మా అల్లుడు గారు బిగించారు. బుక్ చూసుకొని చూడండి ఎలా పెడుతున్నారో. మొత్తం వాడు closet మొత్తం రెడీ ఇస్తాడు, కానీ మనం అన్ని హోల్స్ అవి వేసుకొని మనం ఫిట్ చేసుకోవాలి. అసలు గ్లాసెస్ కానీ మొత్తం వీళ్ళే ఫిట్ చేస్తున్నారు. చూసారా, కొంచెం హోల్స్ వేయాలి కదా, డ్రిల్లింగ్తో వేశారు. ఇంక ఇప్పుడు వాళ్ళ నాన్న ఏం చేస్తున్నారని మనవడు వచ్చాడు, వాడు చూస్తున్నాడు. వాళ్ళకి స్కూల్లో కూడా చెప్తారంట, కొంచెం కొంచెం ఎలా ఫిట్ చేయాలని చూస్తుంటాడు. వాడు కూడా చూస్తున్నాడు చూడండి. సుత్తి ఒకటి కొట్టడం కొన్ని పనులు వాళ్ళకి స్కూల్లో నేర్పుతారంట. వీడు కూడా బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. తర్వాత వాడు రెండు దెబ్బలు వేశాడు చూడండి. పిల్లలకి ఇక్కడ అన్నీ నేర్పుతారండి, అన్నీ ఇక్కడ స్కూల్లోనే. చూసారా, స్క్రూలు తిప్పడం అన్నీ స్కూల్లో చేస్తారు వాళ్ళు. ఎక్కువ చదువుతో పాటు అన్నీ నేర్పుతుంటారు ఇక్కడ పిల్లలకి. మోక్ష కూడా తిప్పుతుంది చూసారా అండి, ఎలా తిప్పాలి అని అడిగి ఫిట్ చేస్తుంది. ఇదండి closet బిగించడము ఫైనల్కి వచ్చారు. ఇప్పుడు అద్దాలు పెట్టడమే. ఇంకా ఎదరు డోర్లు బిగిస్తున్నారు ఇప్పుడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watch my channel. U S లో ఏ వీడియో ఈ వీడియోస్ అన్నీ మీకోసమే పెడుతున్నాను, అందరూ చూడండి.
ఏమైనా చెప్పాలనుకుంటే నాకు సజెషన్స్ ఇవ్వండి మీరు. Thank you అండి. ఫైనల్కి వచ్చారండి, ఇంకా డోర్స్ పెడుతున్నారు. డోర్స్ గ్లాసెస్ బిగించి ఫైనల్గా పెట్టేశారు. ఇంత కష్టానికి చివరికి టూ అవర్స్కి ఫలితం బాగానే వచ్చింది. క్లోజెట్ బాగా వచ్చింది, చాలా బాగుంది. అంత గ్లాస్ ఐటెం మొత్తం క్లోజెట్లో పెట్టాక క్లోజెట్ చాలా అందంగా ఉంది, చాలా బాగుంది కదూ. ఇదండి మా ఐకియా స్టోర్లో షాపింగ్ చేసిన క్లోజెట్ వీడియో. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.